మిత్రులందరికీ శుభోదయం. ఈ ట్రిప్పు బళ్ళారి చెల్లగుర్కి ఎర్రితాత జీవ సమాధి మరియు అమృతేశ్వర స్వామి దేవాలయం బళ్ళారి ఈ వీడియోలో మీకు చూపించబడుతుంది. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.
ఏ సాయి కింద దిగలే, దా, దా, కిందికి రా.
అదే సార్ బళ్ళారిలో tiffin.
Ballari tiffin.
Glass ఉంచోపా, glass.
Sir glass ఉంచండి సార్, మీరు మీ ఫేస్లు అన్నీ కనపడాలా సార్ మీరే. Very good, super. Aadhaar card చెకింగ్లు కూడా ఉంటాయి.
అదే.
Hi.
Sir, okay sir.
క్లోజప్లో దగ్గర నుంచి తీయండి సార్ కొద్దిగా.
వీడియో తీస్తున్నారా?
వీడియో ఒకటి, ఫోటో ఒకటి. సెల్లు క్రాస్
ಹೌದಾ? ಕನ್ನಡ ಅವ್ರಿಗೆ ಬರುತ್ತಾ ಬರಲ್ಲ?
చూడు ఇక్కడ.
ನೀವು ಮಾತಾಡ್ತಾವ ಕನ್ನಡ, ಅವ್ರು ಬರಲ್ಲ.
మీ తమ్ముడు కర్ణాటక వస్తేనే కన్నడ అయిపోయింది.
ಅವ್ರಿಗೆ ಬರುತ್ತೆ ವೆಂಕಟೇಶ್ ಅವ್ರಿಗೆ, ಇವ್ರಿಗೆ ಬರಲ್ಲ ಕನ್ನಡ.
ನನಗೂ ಬರುತ್ತೆ ಬೆಳಿಗ್ಗೆ.
ಈಗ ತಿಂಡಿకి ತಿನ್ಬೇಕು, ಇವಾಗ ಟೈಮ್ ಆಯ್ತು. ತಿಂಡಿ ಮೇಲೆ ಜಾಸ್ತಿ.
క్లోజప్లో దగ్గర నుంచి తీయండి సార్ కొద్దిగా.
వీడియో తీస్తున్నారా?
వీడియో ఒకటి, ఫోటో ఒకటి. సెల్లు క్రాస్
ಹೌದಾ? ಕನ್ನಡ ಅವ್ರಿಗೆ ಬರುತ್ತಾ ಬರಲ್ಲ?
చూడు ఇక్కడ.
ನೀವು ಮಾತಾಡ್ತಾವ ಕನ್ನಡ, ಅವ್ರು ಬರಲ್ಲ.
మీ తమ్ముడు కర్ణాటక వస్తేనే కన్నడ అయిపోయింది.
ಅವ್ರಿಗೆ ಬರುತ್ತೆ ವೆಂಕಟೇಶ್ ಅವ್ರಿಗೆ, ಇವ್ರಿಗೆ ಬರಲ್ಲ ಕನ್ನಡ.
ನನಗೂ ಬರುತ್ತೆ ಬೆಳಿಗ್ಗೆ.
ಈಗ ತಿಂಡಿకి ತಿನ್ಬೇಕು, ಇವಾಗ ಟೈಮ್ ಆಯ್ತು. ತಿಂಡಿ ಮೇಲೆ ಜಾಸ್ತಿ.
Super sir.
పొట్టలు వెనక పెట్టుకోండి.
సార్.
తినలేదా?
తింటున్నా. మీది మిస్ అయింది మీ వీడియో.